ఆర్యుల జీవనం. మూఢనమ్మకాల మాయ, మాయ చేసే మేధస్సు, మతం పేరిట మానవ బలి ఇవి ఆర్యుల జీవనాధారం. పురాలను నాశనం చేయటం గొప్ప విషయంగా చిత్రించి అసలు ఆ పురాలను ఎవరు నిర్మించారు, పురాల నిర్మాతల గురించి గాని అక్కడ ప్రజల జీవన విధానం ఏంటి అనే ప్రశ్నలు లేవనెత్తని విధంగా ఆర్యులు కల్పిత గాథలను సృష్టించారు. ఆ కల్పిత గాథల్లోని భాగాలే వేదాలు, బ్రాహ్మణాలు, ఉపనిషత్తులు, పురాణాలు. ఇలాంటి కల్పిత గాథలతో అసలు చరిత్రకు ఏమాత్రం చోటు ఇవ్వకుండా చరిత్రను పూర్తిగా అట్ట అడుగుకు తోసివేసి వారు రాసిన కల్పిత గాథలే ముఖ్యం అంటూ ప్రజలకు రోజూ వారి పుక్కిటి పురాణాలను నూరిపోస్తున్నారు. ప్రజలకు చరిత్ర జ్ఞానం ఆవగింజ అంత కూడా అవసరం లేదు అంటూ వేదాలు, బ్రాహ్మణాలు, ఉపనిషత్తులు, పురాణాలు ఇవే మానవ జీవితంకు మోక్ష మార్గం అంటూ కప్పగోల చేస్తూ మూర్ఖపు దారుల్లోకి ప్రజలను నడిపిస్తూ బ్రాహ్మణులు పొట్ట నింపుకుంటున్నారు. ప్రజల ధనం ఆరగించటం కోసం రోజుకో ఆచారం అంటూ ప్రజల జీవితాలను చీకటిమయం చేస్తూ మేము చూపేదే పుణ్యమార్గం అని ప్రచారం చేస్తున్నారు. ఇలాంటివన్నీ మూర్ఖుల సృష్టి అని చెప్పిన వాడిని నాస్తికునిగా ముద్ర వేస్తున్నారు. బౌద్ధ జైన మతాల వారిని ఊచకోత కోసి వారి విగ్రహాలను ఆక్రమించి వీరి మతిలేని స్థల పురాణాలను అల్లి ప్రజలకు అసలు నిజంను ఏమాత్రం తెలియనీయకుండా కప్పివేస్తూ సనాతన ధర్మం అంటూ సాగదీస్తున్నారు. ఇది ఆర్యుల గొప్ప, ఇది ఆర్యుల సృష్టి, ఇది ఆర్యుల జ్ఞానం.